ఆలోకనం విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 58వ అంశం రావణుడి చేత అపహరింపబడే నాటికి సీతాదేవి వయస్సు ఎంత? ఈ వివరాలు పూర్తిగా తెలియాలి అంటే వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మీలో ఎవరైనా ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చెప్పే అంశం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ స్పందన నా శ్రమను మరిపింపచేస్తుంది. మరిన్ని మంచి వీడియోలు చేసి మీకు అందించడానికి నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక సీతాదేవి రావణుడి చేత అపహరింపబడే నాటికి ఆమె వయస్సు ఎంత అనేటువంటి వివరాలు కావలిస్తే మనం దానికి సంబంధించిన ఆధారాన్ని అరణ్యకాండ 47వ సర్గంలో చూడవచ్చు. సీతాదేవిని అపహరించడానికి రావణుడు మునివేషం వేసుకుని వచ్చాడు కదా. ఆ వచ్చినటువంటి వ్యక్తికి సీతాదేవి అతిథి మర్యాదలు చేసింది, గౌరవించింది, ఆశ్రమం కూడా ఇచ్చి కూర్చోమంది. అప్పుడు రావణుడు, అమ్మాయి నువ్వు ఎవరివి? రాజకుమారిలా ఉన్నావు, సుకుమారిగా కనిపిస్తున్నావు, ఒంటరిగా ఈ అడవిలో ఎందుకు సంచరించవలసి వస్తోంది అని అడిగాడు. అప్పుడు సీతాదేవి తన జన్మ దగ్గర నుండి ఇలా అరణ్యవాసానికి రావడానికి గల మొత్తం కథనంతటినీ కూడా రావణుడికి వివరించి చెప్పింది. ఆ చెప్పేటువంటి క్రమంలో మమ భర్త మహాతేజ వయస పంచవింశక అష్టాదశ వర్షాణి మమ జన్మని గణ్యతే. అరణ్యవాసానికి బయలుదేరే నాటికి నా భర్త శ్రీరాముడికి 25 సంవత్సరాల వయస్సు, నాకు 18 సంవత్సరాల వయస్సు అని చెప్పింది. సీతారామ లక్ష్మణులు అరణ్యవాసానికి వచ్చిన తరువాత ఎన్నాళ్లకు సీతాదేవి రావణుడి చేత అపహరించబడింది అనే వివరాలు వివరిస్తూ ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియోలో నేను అనేక ఆధారాలు వాల్మీకి రామాయణం నుంచి చూపించాను. సీతారామ లక్ష్మణులు అయోధ్య నుంచి బయలుదేరిన తర్వాత అనేక ఆశ్రమాలు సందర్శించి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమానికి వచ్చేనాటికి 10 సంవత్సరాలు కాలం గడిచిందని, అక్కడ నుండి వాళ్ళు దండకారణ్యంలోకి ప్రవేశించాక అక్కడ పంచవటిలో ఒక కుటీరాన్ని నిర్మించుకున్నారని, అక్కడే 3 సంవత్సరాలు వాళ్ళు నివసించారని, ఇందాక చెప్పినటువంటి 10 సంవత్సరాలు ఈ 3 సంవత్సరాలు కలిపితే 13 సంవత్సరాలు. ఈ 13 సంవత్సరాలు గడిచిన తర్వాతనే రావణుడు సీతాదేవిని అపహరించాడు. అంటే రావణుడి చేత సీతాదేవి అపహరింపబడే నాటికి వయసు ఎంతని మనకు తెలుస్తుంది? అయోధ్య నుంచి వనవాసానికి బయలుదేరే నాటికి సీతాదేవికి 18 సంవత్సరాల వయసు, ఇందాక చెప్పినట్లుగా.
వనవాసానికి వచ్చిన తర్వాత అరణ్యంలో 13 సంవత్సరాలు ఉన్న తర్వాత రావణుడు సీతాదేవిని అపహరించాడు. ఆ 18 సంవత్సరాలు ఈ 13 సంవత్సరాలు కలిపితే 31 సంవత్సరాలు. అంటే రావణుడు సీతాదేవిని అపహరించే నాటికి ఆమె వయసు 31 సంవత్సరాలు అని మనకి వాల్మీకి రామాయణం స్పష్టం చేస్తుంది. సరే, రావణుడు సీతాదేవిని అపహరించాడు. అపహరించుకుని తీసుకువెళ్ళిపోయాడు. ఆ తీసుకువెళ్ళిపోయేటువంటి సమయంలో రావణుడిని మొట్టమొదట అడ్డగించింది జటాయువు. ఇంతకీ ఆ జటాయువు ఎవరు? ఆ జటాయువుకి సీతాదేవికి ఏమిటి సంబంధము? ఆ వివరాలు, ఆసక్తికర అంశాలు తెలియచేస్తూ 59వ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.